ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ముప్పైవ తేదీన మరొక అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ పేర్కొంది. వాయుగుండం క్రమంగా బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని తెలిపింది. దక్షిణ ఒడిశా మీదుగా వాయుగుండం నుంచి తెలంగాణ, ఉత్తర ఇంటీరియర్ కర్ణాటక మీదుగా గోవా వరకు ద్రోణి విస్తరించి ఉందని తెలిపింది. ఉత్తర అండమాన్ ప్రాంతాల్లో ఈ నెల ముప్పైవ తేదీన మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఈ ప్రభావంతో మరో మూడు రోజు మూడు నుంచి ఐదు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, తేలికపాటి వర్షాలు పడతాయని తెలిపింది. మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు. తెలంగాణలో మరో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. జోగులాంబ గద్వాల, నారాయణపేట, వనపర్తి, మహబూబ్ నగర్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, జనగాం, హన్మకొండ, వరంగల్, సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక ఏపీలో ఆంధ్రప్రదేశ్లోనూ ఐదు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తాంధ్ర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలకు వర్ష తీవ్రత ఎక్కువగా ఉంటుందని తెలిపింది. తీరం వెంట బలమైన ఈదురుగాలులు వీస్తాయని కూడా వాతావరణ శాఖ పేర్కొంది. అదే సమయంలో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని సూచించింది. కొన్ని ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని కూడా విశాఖ వాతావరణ శాఖ పేర్కొంది. ఎవరూ వాగులు దాటే ప్రయత్నం చేయవద్దని కోరింది. విద్యుత్ స్తంభాల వద్ద అప్రమత్తంగా ఉండాలని సూచించింది.